జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ సమయంలో పుష్పవతి అయితే మంచిదో ఈ క్రింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ రోజున అయితే మంచిది? ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సింది. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ అమ్మాయి కనుక ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారాల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాలపైన కానీ పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. అదే ఒకవేళ బయట వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా పరిగణిస్తారు. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటిగా పురుషునికి అసలు చెప్పకూడదు. మీ దగ్గరలో ఉన్న ముత్తైదులను పిలిచి చెప్పాలి. ఆ శుభగడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి పుష్పవతి అయిన గడియకు ఫలితం ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుని వారిచే శాస్త్రబద్ధమైన సూచనలు తప్పక పాటించాలి. మగవారికి పుట్టినప్పటి సమయం జాతకం ప్రకారం ద్వారా భవిష్యత్ వివరాలు తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంలోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోపెట్టాలో తెలుసుకుని వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద రెండు ఎండుగడ్డు కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి అక్కలు కానీ వెయ్యాలి.
చాప మీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి వేయాలి. ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వేయాలి. తద్వారా ఐదుగురు ముత్తైదువులు కలిసి కొబ్బరి ఆకుల చివర్లలో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, పూలు వేయాలి. తద్వారా కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అయిన ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్ళకు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి. తద్వారా పుష్పవతి అయిన అమ్మాయికి తెలుపు రంగు ఓణి కట్టి కొబ్బరి ఆకుల మధ్యలో ఆ అమ్మాయిని కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయాలి. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమ్మిలి లడ్డూలు చేయాలి. తద్వారా పుష్పవతి అయిన ఆ అమ్మాయికు మూడు లడ్డూలను తినిపించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకందరికీ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరిగా ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. అమ్మాయి పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు మాత్రం పులగం వండి పెట్టాలి. పులగం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకుడలో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి. తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచడం, ఏవైనా గిల్లడం వంటివి అస్సలు చేయకూడదు. అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన మూడు నెలల వరకు అరటి పండును తినకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో మూడు రోజులు నేలపై కూర్చోవాలి. ఎవరినీ తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి మూడు రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. నేలపై గీతలు గీయకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసెలు, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగగా ఉపయోగించరాదు. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాలు అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది.
పుష్పవతి అయిన అమ్మాయికి మొదట స్నానము ఎప్పుడు చేయాలంటే ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులలో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి. భోజనాలు తప్పనిసరిగా ఒక పులుసు, కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీట్, పప్పు, బచ్చల కూర గారెలు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలు పెట్టాలి. ఐదవ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనము పెట్టవలెను. పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం రెండు గాజులైనా పంచిపెట్టాలి. అలా నక్షత్రపరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజు కానీ, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరి పొలమేర దాటకూడదు. ఒకవేళ మంచి రోజు కాకపోయినా శుభమైన పండితులు సూచనల మేరకు శాంతి హోమాలు, కర్మలు, పూజలు చేయిస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.